హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇది సండే తీసిన వ్లాగ్ అండి. సండే ఈవినింగ్ నేను స్టార్ట్ చేశాను వ్లాగ్ తీయడం. మా ఇంట్లో చిన్న పూజ చేసుకున్నాం. సో మీతో షేర్ చేసుకుంటున్నాను వీడియోని. వీడియో ఫుల్గా చూసి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఈరోజు నేను మట్టి తెచ్చుకున్నాను ఇంట్లోకి. మట్టి ఎందుకు అనుకుంటున్నారా? ప్రమిదలు చేయడానికండి. మీరు వింటుంది నిజమే, ప్రమిదలు ఇంట్లోనే చేస్తాను నేను ఈ పూజ కోసం అయితే. ఈ పూజకి మా సైడు అంటే మా శ్రీకాకుళం సైడు పూజ చేసుకుంటారండి. త్రినాథ స్వామి పూజ అంటారు. మా సైడ్ వాళ్ళకైతే క్లియర్గా తెలిసిపోద్ది పూజ గురించి చెప్తే. దీనికోసం మనం ప్రమిదలు ఇంట్లోనే చేసుకుంటారు మోస్ట్లీ. చాలా వరకు మట్టి తెచ్చుకొని ఇంట్లోనే ప్రమిదలు తయారు చేసుకుంటారు. అలా నేను కూడా ఫాలో అవుతాను. నాకు వీలైతే చేసుకుంటాను, లేకపోతే బయట నుంచి కూడా కొని తెచ్చుకోవచ్చు. నాకు టైం ఉంది కాబట్టి చేసుకుంటున్నాను నేను. త్రినాథ స్వామి పూజని కార్తీక మాసంలో చేసుకుంటారు. ఏదో ఒక ఆదివారం మనకు కుదిరినప్పుడు ఆ వారం మనం చేసుకోవచ్చు. నాకు ఈ వారం కుదిరింది కాబట్టి లాస్ట్ వారం చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను ఫస్ట్ వారమే చేసేసుకున్నాను. మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చు. ఆదివారమే చేసుకోవాలండి పూజ అయితే మాత్రం. కార్తీక మాసంలో వచ్చే ఏ ఆదివారం అయినా పర్వాలేదు. ఈ రోజు నేను తొమ్మిది ప్రమిదలు చేస్తున్నానండి. ఈ పూజ ఏంటంటే మూడు వారాలు చేసుకోవాలి. కుదిరిన వాళ్ళైతే మూడు వారాలు చేసుకుంటారు. వారానికి మూడు ప్రమిదలు చొప్పున మొత్తంగా మూడు వారాలు చేసినట్లయితే తొమ్మిది ప్రమిదలు అవుతాయి కదా. కుదరని వాళ్ళు తొమ్మిది ప్రమిదలు ఒకేసారి చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇలా వాళ్ళకి మేము డెకరేషన్ క్లాత్ కూడా పెట్టేశాము. ఈ డెకరేషన్ క్లాత్ కోసం కూడా నేను వీడియో చేసి పెట్టానండి. లింక్స్ కూడా దానిలో ఉంటాయి, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఈ పూజ అనేది సాయంత్రం టైంలో చేసుకుంటారండి. ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి మనం చేసుకోవచ్చు. ఇంక నేను పీటకు పసుపు రాసుకున్నాను. స్వామివారి పటం పెట్టుకుంటాం కదా, సో ఆ పీటను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పసుపు రాసి బొట్లు కూడా పెట్టేసుకుంటున్నానండి. ఈ పూజ ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అండి, అక్కడ ఎక్కువ చేసుకుంటారు. సో నాకు అలాగ అలవాటు అయిపోయింది. నేను ఉండేది గుంటూరు సైడ్ కాబట్టి ఇక్కడ ఎవరికి పెద్దగా తెలియదంట. నేను కనుక్కున్నాను ఆల్రెడీ, తెలియదని చెప్పారు ఈ పూజ కోసం. సో నాకు తెలిసినంతలో నేను పూజ చేసుకుంటున్నాను. నేనైతే రెడీ అయిపోయాను. పీట కూడా రెడీ చేసి పెట్టేసుకొని బియ్యం వేసుకుంటున్నాను పటం పెట్టడానికి. నా దగ్గర చిన్న ఫోటో ఉంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అండి, వీళ్ళనే త్రినాథులు అంటారు. ఫోటో పెట్టుకొని పువ్వులు కూడా అలంకరించుకుంటున్నాను నేను. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఖచ్చితంగా ఈ పూజ చేస్తారండి. ఏదో ఒక వారం కుదిరినప్పుడు చేసుకుంటారు ఖచ్చితంగా కార్తీక మాసంలో అయితే. ఇంకా ఆకులు చెక్కలు కూడా పెట్టేసుకున్నాను. ముగ్గురికి మూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి ముగ్గురికి అక్కడ మూడు పెట్టేశాను ఆకులు చెక్కలు. ఒక్కొక్క ఆకులో రెండే అరటిపళ్ళు పెట్టుకున్నాను. ఇక్కడ నేను బియ్యం వేస్తున్నాను కదా, బియ్యం అనేవి ప్రమిదల కోసం వేసుకుంటున్నాను. ప్రమిదలు మనం బియ్యం మీద పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ప్రమిదలు ఎప్పుడు మనం అలా ఖాళీగా పెట్టకూడదు కాబట్టి ప్రమిదల కింద తమలపాకైనా బియ్యమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను బియ్యం వేసుకుంటున్నాను. మనం తయారు చేసుకున్న ప్రమిదలు కూడా బియ్యం మీద పెట్టేద్దాం. నేనైతే పీట మీద పెట్టుకుంటున్నాను దీపాలు. కొందరైతే కింద కూడా పెట్టుకుంటారండి. మనకు వీలైతే మనం పైన పెట్టేసుకోవచ్చు, కుదరకపోతే కింద పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఈ కథ చదవడానికైతే మా ఊర్లో ఉండేటప్పుడు చాలా మంది పిలిచేవారండి కథ చదవడానికి రమ్మని చెప్పి. నాకు ఈ కథ చదివినప్పుడు, పూజ చేసినప్పుడు నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. ఎంతైనా గడిచిపోయిన రోజులు మళ్ళీ రావు కదా, అవి మంచివైనా చెడ్డవైనా సరే మనకి ఎప్పటికీ స్వీట్ మెమరీస్గానే ఉంటాయి. నాకైతే ఈ పూజ అయితే చాలా స్పెషల్గా ఉండేది. ఎందుకంటే అసలు ఖాళీ ఉండేది కాదు. మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళిపోయేదాన్ని కథ చదవడానికైతే. చాలా బాగుండేది ఆ ఫీలింగ్ నాకు. మనకి కొంచెం గర్వంగా కూడా అనిపించేది, అదొక తోపు ఫీలింగ్ అనుకోండి. ఇలా ఎవరైనా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ చదివితే ఆ ఫీలింగ్ ఖచ్చితంగా ఆటోమేటిక్గా తెలియకుండా వచ్చేస్తుంది మనకి. ఇంక ఇలా అయితే మండపం సెట్ చేసుకున్నాను. ఇంక ప్రసాదం కూడా పెట్టుకుంటున్నాను. ఈ స్వామివారికి వడపప్పు బెల్లం పెట్టుకుంటారండి. వడపప్పు అంటే పెసరపప్పుని నీటిలో నానబెట్టుకొని వన్ అవర్ ఇలా నానబెట్టుకొని అది ప్రసాదం కింద పెట్టుకుంటారు స్వామివారికి. ఇంక నేను వినాయకుడిని కూడా తయారు చేసుకుంటున్నాను. మనకు వినాయకుడు లేకపోతే పూజ ప్రారంభం కాదు కదా. సో ముందుగా మన గణనాయకుడిని మనం తయారు చేసుకుందాం. తయారు చేసుకుని వినాయకుడిని ఫస్ట్ మనం పూజ చేసుకోవాలి. ఎవరైనా సరే శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ సైడ్ వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఎంతవరకు మీకు పూజ తెలుసో, నేను ఎంతవరకు కరెక్ట్గా చేశానో. నాకు తెలిసినంత వరకు అయితే నేను పూజించుకున్నాను స్వామిని. సో మీ ఒపీనియన్ కూడా నాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. ఇంక నేను దీపాలు కూడా వెలిగించేసుకున్నాను.
స్వామివారి
స్వామివారి కథలో మనం చూసుకున్నట్లయితే స్వామివారు మధుసూదనుడు అనే బ్రాహ్మణుడికి మర్రి చెట్టు కింద ప్రత్యక్షం అయ్యారు. మనం ఏ పూజలైనా సరే మనం మామిడాకులు ఉపయోగిస్తాం కదా, కానీ త్రినాథ స్వామి వారి పూజకు మాత్రం మర్రి ఆకులే ఉపయోగించాలండి. సో అందుకే నేను అవి పెట్టుకున్నాను. ఇంకా కలసాలతో నీరు కూడా పెట్టుకున్నాను. మూడు కలసాలతో పెట్టుకున్నాను. మనకి ఏది అలవాటు అయితే అదే పెట్టుకోవాలండి. కొందరైతే తొమ్మిది కలసాలతో కూడా పెట్టుకుంటారు. నేను మూడు కలసాలతో పెట్టుకుంటాను. మూడు కలసాలు కూడా మామిడి కొమ్మ వేసుకున్నాను. అలానే స్వామివారి దగ్గర కూడా ఒక కలసంతో నీళ్ళు పెట్టుకున్నాను. అలానే ఒక గ్లాస్తో బియ్యం కూడా పెట్టుకొని దక్షిణ పెట్టుకున్నాను అందులో. ఇలా అయితే నేను మండపం రెడీ చేసుకున్నానండి. ఎంత కలగా అనిపించిందో చూడడానికి నాకైతే. ఇంకా అగరబత్తి ధూపం కూడా ఇచ్చేసి ఫస్ట్ మనం వినాయకుడిని పూజించుకోవాలి కాబట్టి వినాయకుడి పూజ అయితే ఫస్ట్ నేను చేసుకున్నాను. స్వామివారి మంత్రాలు చదువుకొని పూజ చేసుకుని నమస్కారం పెట్టేసుకున్నాను. ఫస్ట్ వినాయకుడి ఆశీర్వాదం మనకు కావాలి కాబట్టి వినాయకుడికి ఏ విఘ్నాలు లేకుండా పూజ జరిపించమని నమస్కారం పెట్టుకొని ఇంకా స్వామివారి పూజ కూడా నేను ప్రారంభించేశాను. పూజ అయితే చాలా చక్కగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది నాకైతే. స్వామివారి నామాలతో ప్రారంభించి కథ కూడా చదువుకున్నాను. కథ అయితే చాలా బాగుంటది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ లాగా. నాకైతే చాలా ఇష్టం. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా నేను, ఎవరైనా పిలిస్తే వెళ్ళిపోయేదాన్ని వెంటనే. నాకు కథ అంటే చాలా ఇష్టం, చక్కగా చదివేసేదాన్ని ఫాస్ట్గా, చాలా బాగుండేది. ఇప్పుడు అదంతా మిస్ అవుతున్నాను. ఇంకా తప్పదు కదండి లైఫ్లో, ఇంకా అలా మూవ్ ఆన్ అవ్వాలి. సో నాకు నేను చదివి చెప్పుకొని ఇంకా అలా ఆ ఫీలింగ్ కొద్దిగా వచ్చింది కొద్దిసేపు, బట్ ఓకే నేనే రియలైజ్ అయ్యాను ఇంకా తప్పదు కాబట్టి. అలా ఎవరికైనా సరే ఇలా కథలు చదవడం అంటే ఇష్టమా? ఇష్టమైతే నాకు కామెంట్ చేసి చెప్పండి, నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి, చక్కగా చేసుకున్నాను. ఇంకా స్వామివారికి హారతి అయితే ఇచ్చేసి మా ఇంట్లో వాళ్ళు కూడా హారతి ఇచ్చేసాను. మండపం చూసారు ఎంత కలగా ఉందో. ఈ స్వామివారికి ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రసాదం అండి. ప్రసాదం ఎలా తయారు చేస్తారంటే వడపప్పు బెల్లం పెట్టుకున్నాం కదా, అది దాంతో పాటుగా మన స్వామివారికి పెట్టుకున్న ఆకు చెక్క, దాంతో పాటుగా అరటిపండు కూడా అంతా కలిపేసి ప్రసాదం కింద పంచుతారు. ఈ ప్రసాదం కూడా మా ఊరు సైడ్ ఏంటంటే ఒక్కొక్కరింటికి వెళ్ళి ఇస్తాం మేమైతే, వాళ్ళు కూడా మా ఇంటికి తెచ్చిస్తారు. చాలా బాగుంటది అది కూడా. ఇంకా త్రినాథ స్వామి వారికి ధూపం కూడా స్పెషలే. స్పెషల్ అనుకుంటున్నారా? మనం రెగ్యులర్గా ధూప్ స్టిక్స్తో కానీ బొగ్గుల్లో సాంబ్రాణి కానీ వేసిస్తాం, కానీ ఈ స్వామికి అయితే గంజాయి వేస్తారండి. గంజాయి అంటే ఇది చిన్న పొట్లం మా సైడ్ ఫైవ్ రూపీస్కి అలా అమ్ముతారేమో ఇప్పుడు. అప్పుడు రోజులైతే రూపాయికి కూడా దొరికేది. చిన్న నలుసు వేస్తారు అంతే ఫార్మాలిటీకి. అలా ధూపం ఇస్తారు. నాకు దొరకలేదు కాబట్టి ధూప్ స్టిక్స్తో వేసాను. ఇంకా మేము కూడా ప్రసాదం తినేసి కింద కూడా పనిచేసి వచ్చేసాను నేనైతే. మీరు ఎవరికైనా సరే పూజ కోసం తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీ వెర్షన్ కూడా వింటాను నేను, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. ఉంటానండి. Bye everyone.